మనం రోజు ఫాలో అయ్యే రూల్స్, మన రైట్స్, మన ఫ్రీడమ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మన కంట్రీని స్ట్రాంగ్ గా నిలబెట్టే 4 ఇన్విజిబుల్ పిల్లర్స్ అయితే ఉన్నాయి. అదే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ 4 పిల్లర్స్. వాటి గురించి ఈ వీడియోలో సింపుల్ గా మనం తెలుసుకుందాం. ఫస్ట్ పిల్లర్ వచ్చేసి లెజిస్లేచర్. సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక లా క్రియేట్ చేసే పవర్. పార్లమెంట్ అండ్ అసెంబ్లీస్ ఇక్కడ ఉంటాయి. కాన్స్టిట్యూషన్ చెప్తుంది ఆర్టికల్ 79. పార్లమెంట్ అంటే ప్రెసిడెంట్, లోక్సభ, రాజ్యసభ కలిసి ఇక్కడ ఉంటారు. దీని మీనింగ్ ఏంటంటే పీపుల్స్ ఎలక్ట్ చేసిన లీడర్స్ ఇక్కడ రూల్స్ ని డిసైడ్ చేస్తారు. దీంట్లో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ మనం చూసుకుంటే ట్రాఫిక్ రూల్స్ చేంజ్ అవడం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రావడం, ట్యాక్స్ రూల్స్ మార్చడం, ఇవన్నీ లెజిస్లేచర్ లా డిసైడ్ చేసిన లాస్ వల్ల జరుగుతాయి. పార్ట్ 2 వచ్చేసి ఎగ్జిక్యూటివ్. లాస్ అన్నది క్రియేట్ చేస్తారు, బట్ ఫాలో అవ్వాల్సింది ఎవరు? That is executive. Article 74 చెబుతుంది లెజిస్లేచర్ అన్నది రూల్స్ రాసింది, ఈ ఎగ్జిక్యూటివ్ అన్నది దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. దీనికి సంబంధించి రియల్ లైఫ్ మనం చూసుకుంటే పోలీస్ లా ఎన్ఫోర్స్ చేస్తారు, రోడ్స్ బిల్డ్ చేస్తారు, హాస్పిటల్స్ రన్ చేస్తారు, passport, ration card, Aadhaar card ఇలాంటివి. Action power is called executive. Part 3 వచ్చేసి జ్యుడిషియరీ. సో ఇది ఒక థర్డ్ పిల్లర్ లాంటిది. ఇదేంటంటే ప్రొటెక్టర్ ఆఫ్ పీపుల్ అని చెప్పొచ్చు. Courts, high court, supreme court. అయితే దీని జాబ్ ఏంటి? ఆర్టికల్ 32 ఏం చెబుతుంది? If your fundamental rights violate అయితే you can directly go to Supreme Court. Real life లో దీని మీనింగ్ ఏంటంటే ఇన్ కేస్ రాంగ్ అరెస్ట్ అయి మనం కోర్టుకు వెళ్ళామనుకోండి, ప్రాపర్టీ డిస్ప్యూట్ సాల్వ్ చేస్తారు, స్కామ్ కేసెస్ లో జస్టిస్ ఇస్తారు, గవర్నమెంట్ లాస్ గనక ఇల్లీగల్ అయితే క్యాన్సిల్ చేస్తారు. Justice power is called judiciary. తర్వాత పార్ట్ 4 వచ్చేసి మీడియా. సో ఇదే ఫోర్త్ పిల్లర్, మీడియా అండ్ press. ఇది ఫోర్త్ పిల్లర్ గా కాన్స్టిట్యూషన్ లో అఫీషియల్ గా రాయలేదు, కానీ పవర్ ఇచ్చారు. Article 19(1A freedom of speech and expression. దీని మీనింగ్ ఏంటంటే నిజం మాట్లాడాలి, క్వశ్చన్ చేయాలి, ఎక్కడైనా తప్పు జరిగితే ఎక్స్పోజ్ చేయాలి. ఎప్పుడైనా సరే ఎటువంటి స్కామ్ జరిగినా సరే మీడియా అండ్ ప్రెస్ అది ఎక్స్పోజ్ చేసి బయటికి తీసుకురావాలి. అలాగే జర్నలిస్ట్ అందరూ పొలిటీషియన్స్ ని క్వశ్చన్ చేయాలి, సోషల్ మీడియాలో అవేర్నెస్ అనేది స్ప్రెడ్ చేయాలి. సో అందుకనే truth power is equal media. అందుకనే మన భారతదేశంలో ఈ 4 పిల్లర్స్ ఎప్పుడూ కలిసి వర్క్ చేయాలి. వీటిలో ఒక్కటి కూడా ఓవర్ పవర్ అవ్వకూడదు. Legislature law, executive power, judiciary justice, media watch dog. ఇదే మన రియల్ డిప్లొమసీ సిస్టమ్. ఈ కాన్స్టిట్యూషన్ అనేది పేపర్ లో మాత్రమే కాదు, ఇది మన రియల్ లైఫ్ లో ప్రతిరోజు వర్క్ చేస్తూనే ఉంటుంది. మీరు రోడ్డు మీద సేఫ్ గా నడుస్తున్నారంటే, అలాగే మీరు వాయిస్ రైజ్ చేస్తున్నారంటే, అండ్ అన్యాయం జరిగితే న్యాయం కోసం వాయిస్ రైజ్ చేస్తున్నారంటే దీని వెనక ఈ 4 పిల్లర్స్ అన్నది మెయిన్ కారణం. If you love Indian constitution and knowledge content, like, share and subscribe. Thank you. Thanks for watching. Jai Hind.